ప్రభుత్వం వచ్చిన వెంటనే దేవాదాయ శాఖ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన ఆదేశం ఒకటి. అనేక ఎన్నికల వాగ్దానాలు ఉన్నాయి, అందులో అగ్రభాగాన దేవాదాయ శాఖకు సంబంధించిన వాగ్దానాలు ఉన్నాయి. ఎన్నికల ప్రణాళికని ఎంత త్వరగా నువ్వు పూర్తి చేయగలవో ప్రణాళికల్ని అమలు చేయడానికి వెంటనే తయారు కండి అని చెప్పి అది ఇచ్చినటువంటి ఆదేశం మేరకు అనేక కార్యక్రమాల్ని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన వాటిని ఇవాళ సరిచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వాటిల్లో భాగమే ఈరోజు ధూపదీప నైవేద్యాలు ఐదు వేల నుంచి పదివేలు చేసిన యాభై వేల రూపాయల ఆదాయం పైన ఉన్నటువంటి ఆలయాల్లో అర్చకులకి పదివేల రూపాయల నుంచి పదిహేను వేలు చేసిన ప్రతి ఆలయం పాలక వర్గంలో ఒక బ్రాహ్మణులు, ఒక నాయి బ్రాహ్మణులు ఉండాలని చెప్పి దేవాదాయ శాఖ చట్టాన్ని మార్చి ఇద్దరు ట్రస్ట్ బోర్డు సభ్యుల్ని అదనంగా ఇవ్వడం, అలాగే ఇవాళ వేదం చదివినటువంటి వాళ్ళు వేద పండితులు మాకు వృత్తి లేదు, ఉద్యోగాలు లేవు, వేదం చదివి మేమేం చేయాలో తెలియదు అన్నటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు సనాతన ధర్మాన్ని మనం కొనసాగించాలని, హిందూ ప్రచారాన్ని, హిందూ ధర్మాల్ని, ఆచారాల్ని మనం కొనసాగించాలన్న వేదం అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి మనకి భగవంతుడు ఇచ్చినటువంటి ఆ కార్యక్రమం. ఇవాళ ఆ వేదం చదవడానికి అనేక మంది నేర్చుకోవడానికి ఆలోచన చేసేటప్పుడు వేదం అనేటువంటి దాన్ని రక్షించుకోవాలి అంటే వేద పండితులను తయారు చేసుకోవాలి, వేద విజ్ఞానంలో నిష్ణాతులు కావాలి అనేటువంటి ఆలోచనతో వేద పండితులందరికీ కూడా ఒక్కొక్కరికి మూడు వేల రూపాయల చొప్పున ఆరు వందల మందికి సంభావన కింద ప్రతి నెల మూడు సంవత్సరాల పాటు వేదం నేర్చుకున్న వాళ్ళందరికీ ఇవ్వడానికి ఇది ఒక నిరంతర ప్రక్రియగా ఇవాళ ఆరు వందల మందిని ఎంపిక చేసి ఇస్తూ ఉన్నాం. అంతేకాదు, ప్రతి ఆలయంలో ఆలయం తలుపులు తెరిచిన వెంటనే ఓంకారనాదం వినపడాలి. పూజాది కార్యక్రమాలు మొదలైన వెంటనే కనీసం రెండు గంటల పాటు వేదోచ్చరణ, మంత్రోచ్చరణ ఆ ఆలయంలో ఉన్నటువంటి స్వామి వారికి, అమ్మవారికి ఉన్నటువంటి మంత్రాలని చదివి వినిపించాలి. ఆ మంత్రోచ్చారణ ప్రతి నిత్యం మైకుల ద్వారా చుట్టూ వినపడాలి. ఇవన్నీ బాధ్యతలు పెట్టారు. అలాగే పూజాది కైంకర్యాలు జరపాలి అంటే పాలక వర్గాల మీద దానికి ఒక నియమ నిబంధనలు పెట్టాం. పాలక వర్గాలు కానీ, దేవాదాయ శాఖ అధికార యంత్రాంగం కానీ, ఆలయంలో పూజా కార్యక్రమాలు, ఉత్సవాలు, సేవలు ఇవన్నీ ఆగమ పండితుల యొక్క నిర్ణయానుసారం జరగాలి తప్ప ఎవరి మటుకు వాళ్ళు ఆదేశాలు ఇవ్వడానికి లేదని చెప్పి జీవో విడుదల చేశారు. ఇప్పటికీ దాదాపుగా రెండు వందల పది పనులు ప్రారంభించాం, మంజూరు చేశాం. రెండు వందల ముప్పై రెండు పాయింట్ ఏడు ఐదు కోట్లు మంజూరు చేసి నిధులు విడుదల చేశాం. ఈ పనులు మొదలు పెట్టమని దీనికి డోనార్స్లో కానీ, భక్తుల నుంచి కానీ, ఆ యొక్క ధార్మిక ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ముప్పై శాతం వాళ్ళు కట్టేటువంటి మొత్తం అరవై కోట్ల ఇరవై మూడు లక్షలు. వాళ్ళు అరవై కోట్ల రూపాయల ఇరవై మూడు లక్షలు ఇస్తే మేము రెండు వందల ముప్పై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇచ్చి రెండు వందల పనులు పది పనులు మొదలుపెట్టాం. ఇవి పనులు జరుగుతాయి. రాబోయేటువంటి ఒక సంవత్సరం, ఒకటిన్నర సంవత్సరం కాలంలో ఆలయాలన్నీ ఒకటొకటిగా పూర్తి చేయాలి. సమాజానికి ఒక ఆధ్యాత్మిక చింతన కలిగే విధంగా భగవన్ నామ స్మరణలో వాళ్ళందరూ కూడా పునీతులయ్యేదానికి మేము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.